ఏం పేరమ్మా నీ పేరు?
మరి విజయ్ కుమారి.
మరి విజయ్ కుమారి. నీకు అన్నీ తెలుసు కదా?
ఏం తెలియదు.
ఏం తెలీదా? ఏ ఊరు మీది?
బూస్పుట్టు.
బూస్పుట్ట, డెకపార?
అవును, పుట్టింది డెక్కపారు, బూస్పుట్టులో ఉంటున్నాము.
బూస్పుట్లో ఉంటున్నావా? మీ ఆయన పేరు ఏం పేరు?
మరి చిన్నయ్య.
మరి చిన్నయ్య. ఆ మీటర్లు మీకోసమే తెలుసా?
అవును.
అవునా? ఫ్రీ అవి?
ఫ్రీ.
దాన్ని నార్మల్ కాస్ట్ చాలా ఎక్కువ అవుద్ది.
అవును.
8,000 దాకా అయిపోద్ది, కానీ మీకు ఫ్రీ ఇస్తున్నారు.
అవును.
ఎవరు ఇచ్చారో తెలుసా?
ముర్ము.
ముర్ము.
ద్రౌపది ముర్ము.
ద్రౌపది ముర్ము. ఆవిడెవరు?
రాష్ట్రపతి.
కాదు, మా అక్క కాదా? మా అక్క కాదా?
అక్కే.
ఓకే, అందరికీ అక్క కాదు, నాకు మేడం, మా మేడం.
అవును.
అవును. మాట్లాడతావా ద్రౌపది ముర్ము గారితో?
నాకు హిందీ రాదు.
నీకు హిందీ రాదా? ఆవిడకి ఒడియా వచ్చు కదా?
ఒడియా వచ్చు, ఒడియాతో అయితే మాట్లాడతాను.
ఒడియాతో అయితే మాట్లాడతావా? మీ భాష కూడా వచ్చు తెలుసా ఆవిడకి?
నిజంగా?
నిజంగా వచ్చు.
అయితే తీసుకెళ్ళండి, మాట్లాడతాను ఆవిడతోనే.
మాట్లాడతావా? ఓకే. మన ప్రధానమంత్రి ఎవరు?
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీయా?
అవును.
ఆయనకు కూడా మీ భాష వచ్చు?
ఏమో తెలియదు, ఎప్పుడు మాట్లాడలేదు.
ఒక రెండు మూడు. బాగున్నారా?
మాట్లాడాడు.
నే మంచికి.
నీ మంచికి. అంతే.
అంతేనా?
ఎక్కువ మాట్లాడరా?
నాకు ఆ ఒకటే వచ్చు. ఇక్కడేనా? ఎంతమంది పిల్లలు?
ఒక్కడే మా బాబు.
మీ బాబు ఒకడేనా? మీ ఆయన ఏం చేస్తుంటారు?
ఏం చేస్తుంటాడు, వదిలేసాడు కదా తను.
అవునా? సర్లే, మీ ఆయన గురించి వదిలే కానీ బాగున్నావు కదా?
బాగున్నా.
ఓకే. మీదే మండలం?
డుంబ్రిగూడ.
డుంబ్రిగూడ మండలమా? ఏ పంచాయతీ?
కొలపుట్టు పంచాయతీ.
వాలంటీర్ పేరేంటి?
కాంత.
కాంత, కాంతమ్మ.
కాంతమ్మ.
నీ పేరు కూడా కాంతమ్మే కదా? కాదా? మరి విజయ్ కుమారియా?
అవును.
అవునా? నియోజకవర్గం మీదే నియోజకవర్గం?
అరకు.
అరకు. అదేంటి, ఎస్కోట్ ఏమో కదా?
అవును, అక్కడ కలుస్తుంది కదా.
అక్కడ కలుస్తుందా? అక్కడ నుంచి వచ్చిందిలే పాడేరు. పాడేరు నుంచి ఇక్కడ పెట్టారు. పాడేరు నియోజకవర్గమా కాదా?
నియోజకవర్గమే.
నియోజకవర్గమేనా?
అవును.
ఓకే, మనది పాడేరు నియోజకవర్గం అయితే. మనది
అప్పుడు ఉండింది అరకు, ఇప్పుడు పాడేరు.
ఇప్పుడు పాడేరు. ఇప్పుడు ఉండింది అరకు, అప్పుడు ఉండేది పాడేరు. ఇప్పుడు ఉన్నది అరకు మన నియోజకవర్గం. ఎమ్మెల్యే పేరు తెలుసా?
ఫాల్గుణ కదా.
ఫాల్గుణ? అవునా, ఇది బాగా తెలుసు అయితే. మన రాష్ట్రపతి ఎవరు?
మీరే చెప్పారు కదా.
ఎవరు చెప్పు?
ద్రౌపది.
ద్రౌపది ముర్ము. మన ప్రధానమంత్రి?
నరేంద్ర మోడీ.
మన సీఎం?
జగన్.
జగన్ మోహన్ రెడ్డి గారు అనాలి.
జగన్మోహన్ రెడ్డి మా అన్న.
నరేంద్ర మోడీ గారు అనాలి. నరేంద్ర మోడీ గారు అనాలి. ద్రౌపది ముర్ము గారు అనాలి.
నేను జగనన్నకే ఓటు వేస్తాను.
జగనన్నకే ఓటేస్తావా?
ఎందుకు? నాకు పింఛన్ ఇస్తున్నాడు కాబట్టి.
ఎంత ఇస్తున్నారు?
3000.
3000? వేసేయండి, తప్పులేదు.
రైతు భరోసా ఇస్తున్నాడు, చేయూత ఇస్తున్నాడు, అమ్మఒడి ఇస్తున్నాడు, అన్ని ఇస్తుంటే బాగా చేసేవాడు.
మీకు కూడా అమ్మఒడి ఇస్తున్నారా ఏంటి జగనన్న గారు?
చదువుకోవడం లేదు కానీ అందరికి ఇస్తున్నారు కదా, చదువుకున్న పిల్లలకి.
పిల్లలకి ఇస్తున్నారా? మీకైతే ఇవ్వట్లేదు కదా.
మాకు లేదు కదా.
అమ్మ, సంతోషం. అంటే మీకు అమ్మఒడి ఇస్తుంటే మీరే అమ్మఒడిలో కూర్చొని ఉంటున్నారా అని నాకు డౌట్ వచ్చింది అందుకే. మన కలెక్టర్ గారి పేరు తెలుసా? తెలీదా? నెక్స్ట్ టైం అడిగినప్పుడు కలెక్టర్ పేరు, PO గారి పేరు, ఇంకా ఎవరి పేర్లు తెలుసుకుంటారు?
చెప్తేనే తెలుస్తుంది.
నా పేరు కూడా తెలుసుకోండి, ఓకేనా?
ఓకే.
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 బాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Bye, hi.
Bye bye, Tata.
Bye, Tata.
ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అన్నీ నేర్చుకో, నాకు మీ భాష కూడా నేర్పించు.
అలాగే.
ఓకే?
ఓకే.
నేర్పిస్తావు కదా?
నేర్పిస్తాను.
మర్చిపోకు.
లేదు, మర్చిపోను.
ఓకే, సరే.